గురు షాటోకాన్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో వరంగల్లో నిర్వహించిన జాతీయ స్థాయి కరాటే టోర్నమెంట్లో గోదావరిఖనికి చెందిన డ్రాగన్ షాటోకాన్ కరాటే క్లబ్ విద్యార్థులు పాల్గొని పలు పతకాలు సాధించారు. సీనియర్ బాలుర బ్రౌన్ బెల్ట్ స్పరింగ్ కాటా విభాగంలో టింగు జయసాయి చరణ్ బంగారు పతకం సాధించగా, జూనియర్, సబ్ జూనియర్ కాటా స్పరింగ్ విభాగాల్లో పసునుటి రియాన్ష్, అయాన్ష్, టింగు, సాయి వైష్ణవి, వాసికర్, గాధర్ల సహస్ర, భవానీ, స్పందన, తాన్వి, కృష్ణ, ఎండి రెహాన్, ఎండి జైన్, స్మితేష్, సుహీరా, అన్హా, అనన్య, సాయి రోషన్, అక్షయ్, అభిషేక్, సాత్విక్, నందన్, భార్గవరామ, రోనిత్ కుమార్, నందిని రాజ్ బంగారు, వెండి, కాంస్య పతకాలను సాధించారు. టోర్నమెంట్లో ఓవరాల్ గ్రాండ్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకున్నారు. పోటీలలో గెలుపొందిన విజేతలతో పాటు మాస్టర్ పాసనుటి చందును డబ్ల్యూఎఫ్ఎస్కేఓ తెలంగాణ చీఫ్ వి చంద్రశేఖర్, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాలల ఉపాధ్యాయులు అభినందించారు.